పో. చూడండి పిల్లలు, మీరంతా బాగా చదువుకోవాలి, అప్పుడే.
ఇది రోజు చెప్పేదే కదా, మరి మాస్టారే లేట్ గా వస్తే?
మాస్టారు స్కూల్కి ఆలస్యంగా రావచ్చునా?
సారీ మేడం, నీ గురించి ఒక చిన్న కలగన్నాను, అందుకే నిద్ర లేవడానికి ఆలస్యమైంది.
ఆ కలలే మిగిలేటట్టున్నాయి. మన పెళ్లికి మా అన్నయ్య ఒప్పుకుంటాడని నాకు నమ్మకం లేదు.
మీ రాజాన్నయ్యకి చెప్తే సాయం చేయడా?
రాజా అన్నయ్య తోడబుట్టే అదృష్టానికి నేను నోచుకోలేదు. అందర్నీ కలపాలని రాజా అన్నయ్య ఆశయం, కలవబోయేవాళ్ళని విడదీయడం మా పెద్దన్నయ్యకి వినోదం.
రామ్మూర్తి గారు, మీ మనవడెక్కడా?
అడుగో మాటల్లోనే వచ్చేసాడు. రా బాబు రా.
ఏంటి అందరూ వచ్చేసారు? ఏమైనా శుభకార్యమా?
అవును, బాబుకి పెళ్లి చూపులు చూసుకోవడానికి రేపు అమ్మాయి వస్తుంది. బాబుకి ఏడో ఏట జరిపించాల్సిన ముచ్చట మిగిలిపోయింది, అది ఈవేళ జరిపిద్దామని.
ఏంటది?
చెవులు కుట్టించాలి.
ఏమిటి ఊరికే బెబ్బెబ్బే అంటాడు?
చెవులేం కర్మ, కాళ్ళు చేతులు కూడా కుట్టేమంటున్నాడు.
తప్పు బాబు, మన ఆచారం కాదనకూడదు. ఆచార్య గారు కానివ్వండి.
ఎక్కడ పోతాడు? అమ్మయ్యా, బాగున్నావయ్యా? ఏమిటి? ఓహో, నీలాగే నీ స్నేహితుడు కూడా కుట్టించబట్టావా? అలాగే, పనిలో పని కానివ్వండియ్యా.
జైలే బెబ్బ,
పెళ్లి చూపులు
అదో బెబ్బ.
బాబు, శాంతికి పెళ్లి చేయాలనుకుంటున్నాను. ఈ శుభకార్యం నీ చేతుల మీదుగా జరిపిస్తే నాకు చాలా ఆనందంగా ఉంటుంది. అల్లుడైనా కొడుకైనా నువ్వే కదా.
అలాగే అత్తయ్య, జరిపిస్తాను.
ఏంటి పెద్ద బావా, ఏమిటి హడావిడి?
శాంతి, అత్తయ్య ఎక్కడా?
తోటకెళ్ళింది.
పర్వాలేదులే, మనమేం పరాయి వాళ్ళం కాదు, వాణ్ణి కొత్త కాదు. రారా, చూసుకోరా అమ్మాయిని. శాంతి, కాబోయే మొగుడు నువ్వు చూసుకో. ఊరికే పద్ధతి కోసం. రెండు వైపులా పెద్ద నేనేగా, తాంబూలాలు నేనే తీసుకుంటాను.
ఏమిటిదంతా?
మీ అమ్మ నీ పెళ్లి బాధ్యత నాకు అప్పగించింది. అందుకే తమ్ముడికి నేనిచ్చి చేద్దామని నిర్ణయించాను. ఇద్దరు అక్క చెల్లెళ్ళు ఒకచోటే ఉంటారు, మీ అమ్మ ఆస్తంతా ఒక చోటుకే చేరుతుంది.
బావా, నీతో కొంచెం మాట్లాడాలి, వస్తావా? నన్ను పెళ్లి చేసుకుంటావా? అయ్యి బాబు తగ్గకుండా నాకు సిగ్గేస్తుంది. నువ్వెంత పెద్ద రౌడీ వన్నా కావచ్చు, నాతో పెట్టుకోకరా. నీకందరూ మాటలతో చెప్పొచ్చు, కానీ మనకు అది అలవాట్లేదు. నాకు నచ్చింది జరగకపోతే నరికి పారేస్తాను, కోసి పారేస్తాను, జాగ్రత్త. కిటో
అన్నయ్య రా, వెళ్ళిపోదాం.
ఏమిట్రా, ఏమైంది?
ఏం లేదు.
రే రే రే, ఏమన్నావాణ్ణి?
బావా బావా పన్నీరు. పెద్ద బావా ఇంటికెళ్ళి మంచినీళ్ళు చడుగు చెబుతాడు.
బాబు, బాబు,
మాట్లాడద్దు. అత్తయ్య, శాంతి పెళ్లి నా తమ్ముడితోనే జరగాలి. వాడే దాని మెళ్ళో తాళి కట్టాలి. ఇవిగో తాంబూలాలు. పంతులు గారు, ముహూర్తం పెట్టండి.
ఏమిటండి మీకు పట్టుదల? దానికి నచ్చిన వాడితో దాని పెళ్లి జరగాలి గాని మీకిష్టం వచ్చిన వాడికి చేయడం న్యాయం కాదు.
నర్మయ్, నేను ఆ ఇంటి పెద్దలుడిగా నా మరదల పెళ్లి నా ఇష్టం వచ్చిన వాడితో జరిపే హక్కు నాకుంది.
ఎందుకండి ఈ వయసులో మా అమ్మను మీ మొండితనంతో బాధ పెడతారు?
నీకన్ని హక్కులు ఉన్నాయి, నేను కాదన్ను. కానీ శాంతిని రాజాకి ఇవ్వాలని చిన్నప్పుడే అనుకున్నాం. వాళ్ళిద్దరు కూడా ఒకళ్ళనొకళ్ళు ఇష్టపడ్డారు. ఈ పెళ్లితోనైనా విడిపోయిన ఈ రెండు కుటుంబాలు కలుస్తాయనే ఆశతో ఈ బాధ్యత నీకు అప్పగించాను. దీన్ని మరో సమస్య చెయ్యకు బాబు.
అత్తయ్య, నీ నిర్ణయం నువ్వు చెప్పావు, నా నిర్ణయం నేను చెప్తాను విను. నీ చిన్న కూతురు పెళ్లి నా తమ్ముడితోనే జరగాలి.
దీన్ని మరో సమస్య చెయ్యకు బాబు.
అత్తయ్య, నీ నిర్ణయం నువ్వు చెప్పావు, నా నిర్ణయం నేను చెప్తాను విను. నీ చిన్న కూతురు పెళ్లి నా తమ్ముడితోనే జరగాలి. అలా కాకుండా రాజా దాని మెళ్ళో తాళి కట్టిన మరుక్షణం నీ పెద్ద కూతురు నీ ఇల్లు చేరుతుంది.
ఏమండి?
పెళ్ళాం లేదు, పిల్లలు లేరు, నేనెవరిని లెక్క చేయను.
అలాగా? చూడండి మాధవరావు గారు, మీ బెదిరింపులకి నేను భయపడ్నా. రాజాబావని పెళ్లి చేసుకుంటేనేగా నువ్వు మా అక్కను వదిలేస్తానన్నావు. నేను బావని పెళ్లి చేసుకోకుండానే కాపురం చేస్తాను, పిల్లల్ని కూడా కంటాను. అప్పుడేం చేస్తావు?
ఊరు కాండ్రించి నీ మొహాన్ని ఉమ్మేస్తుంది.
పోవయ్యా, పెద్ద ఊరంట ఊరు. నా బావే నాకు ప్రపంచం, మిగతా వాళ్ళంతా నా ఎడంకాలి గోటితో సమానం.
తమ్ముడికి మరదలను చేయాలని మాధవరం అనుకుంటున్నాడు. చిన్న కూతురు నాగరాజుకి ఇవ్వడానికి నాగరత్నంకి ఇష్టం లేదు. రాజానే చేసుకుంటాను బావను ఎదిరించింది శాంతి. అంత అల్లకలోలంగా ఉంది. ఇప్పుడు రాజు ఏం చేస్తాడు?
బాబు, బాబు వెళ్ళిపో బాబు, నా మాట విని వెళ్ళిపో. ఏమండి వద్దండి, నా మాట వినండి, రండి, పదండి లోపలికి, రండి లోపలికి. ఏమండి?
నేను ఇక్కడ మంట పెట్టడానికి రాలేదు. అతను రగిల్చిన మంటను ఆర్పమని చెప్పడానికి వచ్చాను.
ఏంట్రా నువ్వు నాకు చెప్పేది?
అన్నగా నీకు ఎన్నిసార్లు చెప్పినా వినిపించుకోలేదు. ప్రతిసారి నేను నావాడిగా చూశాను. నువ్వెప్పుడు నన్ను పగవాడిగానే చూశావు. ఇంటి ముందు అవమానించావు, వీధిలో రెచ్చగొట్టావు, ఇంటా బయట ఎవరికి మనశ్శాంతి లేకుండా చేశావు. ఎంత చేసినా నేను ఊరుకోవడానికి కారణం నా అసమర్థత అనుకుంటే అది నీ తప్పు. నా పెళ్లికి నువ్వు పెట్టిన ఆంక్ష మనిద్దరి మధ్య అయితే క్షణాల మీద మా పెళ్లి జరుగుండేది. కానీ తల్లి లాంటి నా వదిన జీవితాన్ని మా పెళ్లి కట్టం పెట్టావు. అందుకే ఒక నిర్ణయం తీసుకునే ఇక్కడికి వచ్చాను. వదిన, శాంతి మెడలో నేను కట్టబోయే తాళి మీ ఇద్దరికీ అప్పచెప్తున్నాను. మా పెళ్లి దొంగచాటుగా జరగదు. ఈ ఇంట్లో అందరికీ తెలిసే జరుగుతుంది. నీ భర్త మనసు మార్చుకుని నా చేతికి అందించిన రోజే జరుగుతుంది. ఈలోగా శాంతి జీవితం గురించి ఎవరు ఎలాంటి అరాచకం చేసినా అప్పుడు నేను తీసుకునే నిర్ణయం నా ఆఖరి నిర్ణయం.
దుర్మదాంధులై నీతిని నరికే దుర్యోధనులేనాడున్నారు. కర్మబద్ధులై నియతిని నిలిపే ధర్మసూనులు నేడున్నారు.
నా చెల్లెలు రాజాని చేసుకోవడమే న్యాయం.
అలా జరిగితే నా నిర్ణయం చెప్పానుగా.
మీ నిర్ణయం నేనే తీసుకుని నా పుట్టింటికి వెళుతున్నాను. మీ పట్టుదల కోసం నన్ను నా బిడ్డను వదులుకోవడానికి మీరు సిద్ధపడ్డారు. మరి నా చెల్లెల సుఖం కోసం నేను మిమ్మల్ని వదులుకోలేనా? నాకు మీరు ఎంతో అనుకున్నాను, మీకు నేను అంత కానప్పుడు మన మధ్య అంత దూరం అలాగే ఉండనివ్వండి. ఇక్కడుండి నేను సుఖపడిందే ఉంది, నా చెల్లెల సుఖాన్ని కూడా ఎందుకు పాడు చేయాలి? మీరు మనసు మార్చుకుని మీ తమ్ముడు పెళ్లికి రాగలిగితే నేను మీతో తిరిగి వస్తాను.
ఓయ్, ఒకవేళ నువ్వు మనసు మార్చుకుని తిరిగి వస్తావేమో, <laughs> రాకు.
వదినా,
తోడుగా ఉండే భార్య గురించి బాధ లేకపోయినా తోడబుట్టిన దాని సుఖం గురించైనా ఆలోచించండి. వదిలిగా నా బాధ్యత వదిలి వెళ్ళిపోతున్నాను. ఇంతకంటే నేనేం చేయలేనమ్మా.